పోలీసుల త్యాగాలు వెలకట్టలేనివని చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా పోలీస్ వారి ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తా నుంచి బస్టాండ్ వరకు విద్యార్థులతో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని అన్నారు. వారి త్యాగం సమాజం ఎప్పటికీ మరవరాదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రమేష్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
గాలి లేదు కదా, ఉందా గాలి? ఉంది ఉంది. లేదు. వీరుల వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ యొక్క పోలీస్ సిబ్బంది, నేను, అదేవిధంగా మా ఎస్ఐ గారు, మా సిబ్బంది, అదేవిధంగా స్కూల్ పిల్లలను ఈ యొక్క సైకిల్ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. సైకిల్ ర్యాలీలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కో కావాలని కోరుతున్నా. పోలీసులు వారి యొక్క జీవితాలను ఈ యొక్క అకా అసాంఘిక శక్తులతోనూ వా ఉగ్రవాదులతో పోరాడి ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళను స్మరించుకోవడము కంపల్సరీ. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క సైకిల్ ర్యాలీ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా మరొకసారి ఈ యొక్క పోలీసు అమరవీరత్వాన్ని గుర్తుంచుకోవాలని మన మా తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.